వీటిలో రైతు అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఎలాంటి నాలుగైదు విధాలుగా కూడా ఈ ట్రాక్టర్స్ని ఉపయోగించుకునేటట్టు మల్టీపర్పస్ అయితే డిజైన్ చేశారని చెప్తున్నారు. అలానే రైతుకి ఖర్చు తగ్గించే విధంగా సంవత్సరానికి ఒక లక్ష రూపాయల వరకు ఫ్యూయల్ ఖర్చు తగ్గించే విధంగా కూడా ఈ మోడల్స్ని డిజైన్ చేశారని చెప్తున్నారండి. ఈ అన్నిటికీ పూర్తి సమాచారం ఇక్కడ మహీంద్రా కంపెనీ తరపు నుంచి ఎక్స్పర్ట్స్ కూడా మనతో పాటు ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మాకు ఈరోజు కొత్తగా నాలుగు మోడల్స్ రిలీజ్ లాంచ్ అవుతున్నాయి కదా, మనకి ఏ మోడల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈరోజు?
నమస్తే అండి, నా పేరు మహేందర్, నేను డిఎస్గా చేస్తున్నాను. మనకు మహేంద్ర అని ఒక నాలుగు మోడల్స్ అనేది ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.
నాలుగు మోడల్స్
నాలుగు మోడల్స్ అనేది లాంచ్ చేయడం. ఇందులో ఫోర్ సెవెంటీ ఫైవ్ వచ్చేసి ఫోర్ సిలిండర్ ఇంజన్ తోటి ఫార్టీ టూ హెచ్పి, అంటే ఇంత ముందుకు మనకు గతంలో భూమిపుత్రాకైతే ఎలాగ ఉండేదో సో దాన్ని ఈక్వల్ గానే మనకు ఈ రోజు ట్రాక్టర్లు అనేవి డిజైన్ చేయడం జరిగింది, Launch చేయడం జరుగుతుంది ఈరోజు.
forty two H P. Okay sir. సార్, ఇది ఫార్టీ టూ హెచ్పి అన్నారు కదా, ఇది two wheel driver four wheel driver sir?
అంటే మోడల్స్ ఇంకా four seventy five forty two H P అండి. ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎంఎస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ హెచ్పి వస్తుంది. అలాగే ఫైవ్ సెవెంటీ ఫైవ్ డిఏ వచ్చేసి మనకు ఫార్టీ సెవెన్ హెచ్పి వస్తుంది. ఫైవ్ ఎయిటీ ఫైవ్ వచ్చేసి ఫిఫ్టీ హెచ్పి వస్తుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం ఫైవ్ సెవెంటీ ఫైవ్ డిఐ దగ్గర ఉన్నామండి.
Fifty H P,
ఇది వచ్చేసి మనకు ఫార్టీ సెవెన్ హెచ్పి వస్తుంది ఈ tractor.
forty seven,
అవును, ఈ ట్రాక్టర్లో మనకు ఇప్పుడు చాలా వరకు పాత దాంతో కూడా పోల్చుకుంటే కూడా ఇలా చాలా ఫీచర్స్ అనేవి యాడ్ చేయడం జరిగింది. సో ఇంతకుముందుకు ఏంటంటే మనకు సింగిల్ క్లచ్నే ఉండడం ఉన్నది ట్రాక్టర్ అనేది.
single clutch,
ఇప్పుడు వచ్చేసి డ్యూయల్ క్లచ్ అనేది ఆప్షన్ ఇచ్చిండు, dual clutch.
dual clutch
అలాగే డబుల్ క్లచ్ కూడా ఉంది, ఇండిపెండెంట్ క్లచ్ ఎస్ఎల్ఐ పీటీఓ కూడా దీంట్లో మనకు ఆప్షనల్గా ఉంది.
option. అంటే ఇప్పుడు వెనక పీటీఓకి సపరేట్
సపరేట్గా ఉంటుంది క్లచ్ అనేది, పీటీఓకి సపరేట్గా ఉంటుంది.
సపరేట్గా.
అలాగే చూసుకున్నట్టయితే ట్రై ట్రాక్టర్లో మౌంట్ అనేది ఈ డిజైన్ అనేది ఇప్పుడు కొత్తగా తీసుకోవడం జరిగింది. హెవీ మౌంట్ ఉంటుంది.
Okay sir.
So దీనివల్ల ఏంటంటే క్రాస్ అనేది ఎక్కువగా ఉంటుంది, హెవీగా ఉంటుంది. ఈ ట్రాక్టర్లు అనేది టర్నింగ్ రేడియేషన్లో ఉన్నప్పుడు కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా. మళ్ళీ ఈ ట్రాక్టర్లో చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది వెయిట్ అనేది ముందుకుంటుంది, fifty fifty five percent back వస్తుంది వెయిట్ అంతా అన్ని ట్రాక్టర్లకి.
Back sir,
సో దీనివల్ల లిఫ్టింగ్ అనేది తక్కువగా ఉంటుంది.
lifting
wheels కొట్టేటప్పుడు కానీ ట్రాలీ వర్క్ చేసేటప్పుడు కానీ ట్రాక్టర్ అనేది ఫ్రంట్ లిఫ్ట్ కాదు. అలాగే చూసుకున్నట్టయితే మనకు బంపర్ కూడా హెవీగా ఉంటుందండి, Heavy bumper వస్తుంది.
heavy bumper.
ఈ లైటింగ్ చూసుకున్నట్టయితే సెవెంటీ ఫైవ్ ఆర్మ్స్ తోటి పెద్ద లైటింగ్ అనేది మనం ఇచ్చినాం. కాంపిటేటివ్ మోడల్స్లలో లైటింగ్ అనేది డార్క్ టైంలో మనకి ఏంటంటే ఫుల్గా కనబడుతుంది, వ్యూ మన వ్యూ అనేది చాలా బాగా కనబడుతుంది.
Okay sir.
ఇందులో అయితే స్పెసిఫిక్గా ఫీచర్స్ అయితే ఇది ఫోర్ సిలిండర్ ఇంజిన్ అండి. అన్ని మోడల్స్లో కూడా ఫోర్ సిలిండర్ ఇంజిన్ వస్తుంది.
Four cylinder అంటే ఇప్పుడు ఈరోజు లాంచ్ చేసే అన్నిటిలో
అట్లాగే అన్నిట్లో కూడా ఫోర్ సిలిండర్స్ వస్తాయి. అట్లాగే మనం చూసుకున్నట్టయితే డీజిల్ ఫిల్టర్ కూడా సింగిల్ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఏంటంటే క్లచ్లలో మూడు రకాలు వస్తుంది. సింగిల్ క్లచ్ వస్తుంది, డ్యూయల్ క్లచ్ వస్తుంది, డబుల్ క్లచ్ వస్తుంది.
Double clutches,
double clutch అంటే ఎస్ఎల్ఐ పీటీఓ. అట్లాగే మనం చూసుకున్నట్టయితే gear box, centre gear box వచ్చేసి P C M gear box, partial constant gear box వస్తుంది.
gear box, P C M. Okay sir.
అలాగే చూసుకుంటే సైడ్ గేర్ వస్తుంది. మనకు సైడ్ గేర్లో వచ్చేసి ఎఫ్సిఎం గేర్ బాక్స్ వస్తుంది, ఫుల్లీ కాన్స్టెంట్ గేర్ బాక్స్ వస్తుంది. సో వీటితో పాటు మనకు షటిల్ గేర్ కూడా ఇవ్వడం జరిగింది ఈ మోడల్స్లలో.
Shuttle
top end మోడల్లో ఏంటంటే షటిల్ గేర్ ఇస్తాం. షటిల్ గేర్ ఏంటంటే ఎట్ ఏ టైమ్గా మనం ముందుకు వెళ్తూ ఉంటాం, ఎట్ ఏ టైమ్గా రివర్స్ వస్తూ ఉంటాం.
reverse కోసం.
ఉమ్.
అది మనకు సైడ్ షిఫ్ట్లో వస్తూ ఉంటుంది.
ఉమ్.
ఈ గేర్ బాక్స్తో పాటు హైడ్రాలిక్ కెపాసిటీ కూడా పదిహేడు వందల లిఫ్టింగ్ కెపాసిటీ ఉంది, రెండు వేల లిఫ్టింగ్ కెపాసిటీ ఉంది.
ఉమ్.
బేసిక్ మోడల్లో పదిహేడు వందలు వస్తుంది, టాప్ ఎండ్ మోడల్లో టూ థౌసండ్ లిఫ్టింగ్ కెపాసిటీ, రెండు వేల కేజీలు వస్తుంది.
రెండు వేల కేజీలు. ఉమ్.
Thirteen point six tyre size వస్తుందండి.
ఉమ్.
అంటే మోడల్ని బట్టి ఫైవ్ సెవెంటీ ఫైవ్ డిఐ నుంచి మనకు ఫోర్టీన్ నెంబర్ వస్తుంది.
ఉమ్.
ఫోర్ సెవెంటీ ఫైవ్ కానీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ కానీ మనకు థర్టీన్ నెంబర్ వస్తుంది.
సరే. ఇది మోడల్ మనకి హెవీ వర్క్స్ ఎగ్జాంపుల్ ప్యాడీలో కానీ లేదంటే అదర్ హెవీ వర్క్స్లో కూడా ఇది సూటబుల్ అవుతుంది.
సూటబుల్గా ఉంటుంది. ఫుల్ వీల్స్ కొట్టుకోవచ్చు, బేలర్ చేసుకోవచ్చు, రోటోవేటర్ చేసుకోవచ్చు, కల్టివేటర్ చేసుకోవచ్చు, ట్రాలీ వర్క్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లాగే మనకి ఏ రివర్సిబుల్ ప్లవ్ కూడా మనం దీనికి వాడుకోవచ్చు వాడుకోవచ్చు ఇక్కడ హోల్స్ కూడా ఇవ్వడం జరిగింది.
వాడుకోవచ్చు.
లోడర్ కానీ మనం డోజర్ కానీ ఫిట్ చేసుకున్నా కానీ ట్రాక్టర్కి సునాయాసంగా వర్క్ చేసుకోవచ్చు.
ఉమ్. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు.
ప్రాబ్లం లేకుండా రైతుకు ఏ విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు రైతులో ఉపయోగపడే పనికి అనుగుణంగా ఈ ట్రాక్టర్ని డిజైన్ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మనం
సో ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాలుగా మనం వింటున్నాం మహీంద్రా ట్రాక్టర్స్ అంటే మైలేజ్కి ఒక పెట్టిన పేరులాగా అని చెప్తున్నారు. అసలు ఈ ఇది మైలేజ్ కానీ లేదంటే ఇది ఫ్యూల్ కన్సంప్షన్ కానీ ఏ విధంగా ఉంటుంది మనకి?
మనకు మహీంద్రాలో ఇప్పుడు మైలేజ్ వచ్చేసి ఇది ధృవ ఇంజన్ అండి, యువో లాగానే ఉంటుంది ఇంజన్ అంతా, వైబ్రేషన్ తక్కువగా ఉంటుంది.
ఆ. ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మహీంద్రా అంటేనే మైలేజ్.
ఉమ్.
ప్రతి ఒక్క రైతుకు ఇప్పుడు మహీంద్రాతోనే మైలేజ్ అనేది ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే రైతు నాడి అది, మహీంద్రా అంటేనే మైలేజ్ వస్తుంది.
ఉమ్. ఉమ్. నాది. ఉమ్.
సో దీన్ని ఏ విధంగా వర్క్ చేసుకున్నా కానీ మైలేజ్లో మాత్రం రారాజుగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అట్లాంటి డిజైన్ అనేది మన ఇంజనీర్ల ఎంపికతోటి డిజైన్ చేయడం జరిగింది.
డిజైన్ చేయడం జరిగింది.
హండ్రెడ్ పర్సెంట్గా మంచి మైలేజ్ వస్తుంది.
ఉమ్.
మైలేజ్ అనేది మీరు మనం చెక్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే కాంపిటేటివ్తో పోల్చుకుంటే కూడా గంటకి లీటర్ నుంచి లీటర్న్నర మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆదా చేస్తుంది.
మంచిగా చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఆదా చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ ఆదా చేస్తుంది.
సో ఇప్పుడు కొత్తగా మనకి పీటీఓ కూడా మీరు ఆ.
పీటీఓ చూసుకున్నట్టయితే పీటీఓలో కూడా రకాలు వచ్చినాయండి. ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ స్టాండర్డ్ పీటీఓ అనేది రన్ అయింది ఇంతకుముందు ఫైవ్ ఫార్టీలో.
ఆ.
ఇప్పుడు ఫైవ్ ఫార్టీ స్టాండర్డే రన్ అయింది, ఫైవ్ ఫార్టీ ఈ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఫైవ్ ఫార్టీ ఈతో పాటు ఫైవ్ ఫార్టీ రివర్స్ కూడా వచ్చింది.
ఉమ్.
వాటితో పాటు మనకు five forty five forty thousand అని ఇలాంటి ఆప్షన్స్ అనేవి ఈ పీటీఓలో నాలుగు రకాలుగా వచ్చినాయి.
థౌజండ్. ఉమ్.
సో బేసిక్ మోడల్లో ఫైవ్ ఫార్టీ ఉంటుంది, మనకు టాప్ ఎండ్ మోడల్ వచ్చేసి five forty five forty reverse వస్తుంది.
ఓకే సార్. ఉమ్, ఉమ్.
మనకు సైడ్ షిఫ్ట్ అన్నప్పుడు అంటే ట్రాక్టర్ ఇప్పుడు మనం ఏదైతే చూస్ చేసుకుంటాం ఇళ్ళనే మూడు రకాల ట్రాక్టర్లు ఉంటాయి. ఇదే ఫైవ్ సెవెన్ ఫైవ్ డిఐలా సెంటర్ గేర్ వస్తుంది, సైడ్ గేర్ వస్తుంది, షటిల్ గేర్ వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
కావాలనుకుంటే కస్టమర్కి ఏదైతే నీడ్ ఉంటుందో అది మనం పిక్ చేసుకోవచ్చు, ప్రొవైడ్ చేస్తాం.
ఉమ్. మీరు ప్రొవైడ్ చేస్తారు.
సో హైడ్రాలిక్లో కూడా ఇది రెండు వేల లిఫ్టింగ్ కెపాసిటీ ఉంటుంది.
ఇప్పుడు ఉమ్.
ఈ పట్టి చూసుకున్నట్టయితే హెవీగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఇది ఏంటంటే మన హైయర్ హెచ్పి అర్జున్ ఓలో కనుక ఏదైతే లోయర్ పట్టీలు ఇచ్చామో ఇప్పుడు దీన్ని కూడా ఇచ్చాము.
హెవీ. ఉమ్. అవును సార్.
ఎందుకంటే ఇది బెండ్ కాకుండా ఉండడం కోసం, ఎక్కువ లైఫ్ ఉండడం కోసం, విరగకుండా ఉండడం కోసం రైతుకు ఉపయోగపడంగా మనం ఈ పట్టి అనేది ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్. సో ఇప్పుడు ఈ కొత్త కొత్త ఫీచర్స్ మోడిఫై చేయడంలో పాటు అలాంటి టైర్స్ కానీ అన్న ఫ్రంట్ టైర్స్ కానీ బ్యాక్ వీల్స్ కానీ మోడిఫై చేయడం జరిగింది.
మాడిఫై అయిందండి. Four seventy five forty టూను five seventy five M S forty five H P ఈ రెండు ట్రాక్టర్లకు గాను మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ వస్తుంది, ఇక్కడ థర్టీన్ పాయింట్ సిక్స్ వస్తుంది.
ఉమ్. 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 ఆ. ఉమ్.
అదే five seven five D I forty seven హెచ్పికి five eighty five forty nine point nine హెచ్పికి ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది, ఇదేమో ఫోర్టీన్ పాయింట్ నైన్ వస్తుంది, నైన్ వస్తుంది.
um. ఉమ్. ఉమ్. ఫోర్టీన్ పాయింట్ నైన్
ఇందులో హైలెగ్ కూడా ఆప్షనల్ ఉంది, కస్టమర్ కావాలని అనుకుంటే హైలెగ్ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు, హైలెగ్ వేసుకోవచ్చు, రెగ్యులర్ టైర్ కూడా మనం ఇవ్వచ్చు.
high leg కూడా చేసుకోవచ్చు. ఉమ్. రెగ్యులర్.
మళ్ళీ ఇక్కడ వెండర్ చూసినట్టయితే ఇది ఇంతకుముందుకు ఈ పట్టి అనేది సపోర్ట్గా ఇవ్వలేదు.
ఉమ్.
ఇలాంటి ఇప్పుడు మనకు ఇది సపోర్ట్ అనేది ఇస్తుంది, గ్యాప్ ఎక్కువ ఉంటుంది, మట్టి కూడా పట్టుకోకుండా ఈజీగా వెళ్ళిపోవడం కోసం ఇలాంటిని
ఉమ్. వీటితో పాటు మోడిఫికేషన్స్తో పాటు మనకి సీట్ కానీ లేదంటే వైబ్రేషన్ వైబ్రేషన్స్ వస్తాయి.
సీటు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంత హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కూడా డ్రైవ్ చేసిన కంఫర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
సో దానివల్ల మనకు బ్యాక్ పెయిన్ అనేది రాదు. అదైతే మెయిన్గా థింక్ చేసి చేసింది.
అంటే ఇప్పుడు ఎక్కువగా ట్రాక్టర్స్ వాడేది ఫార్మర్సే కదా సార్.
అవును,
ఫార్మర్స్కి అంటే ఎక్కువగా ల్యాండ్లోనే మనకి వర్క్ ఉంటుంది. అదే ఎగ్జాంపుల్ రోటోవేటర్ వేసుకున్నప్పుడు కానీ కల్టివేటర్ వేసినప్పుడు కానీ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి సీట్. అలాంటి వైబ్రేషన్స్ కూడా మనది ఏ విధంగా డిజైన్ చేశారు?
వైబ్రేషన్ లేదండి. ఇంతకుముందు భూమిపుత్రాలో చూసుకున్నా కానీ దానికంటే బెటర్గా ఇందులో ధృవ ఇంజన్, నేను చెప్పానుగా ధృవ ఇంజన్ ఉండడం వల్ల బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
సో దీనివల్ల వైబ్రేషన్ అనేది తక్కువ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ రిడ్జెస్ అనేది ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఇది ఫ్లాట్గా ఉండేది ఇంతకుముందుకు, ఇప్పుడు రిడ్జెస్ అనేది ఇవ్వడం జరిగింది.
Okay sir. ఉమ్,
ట్విస్టింగ్స్ అనేది డిస్టర్బ్ కాకుండా వైబ్రేషన్ అనేది తక్కువగా ఉండి మనకు ట్రాక్టర్ అనేది చూసుకుంటే క్లస్టర్ బోర్డు కూడా చాలా అప్డేట్ వర్షన్లో వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఎట్ ఏ టైం ఒకటే దాంట్లో ఇంతకుముందుకు సింగిల్ సింగిల్ బటన్ ఉండేది, ఇండికేటర్స్ కానీ మనకు లైటింగ్ కానీ టిప్పరింగ్ కానీ అంత సింగిల్ సింగిల్ బటన్ ఉండేది.
ఉమ్, ఉమ్.
అట్లా కాకుండా క్లస్టర్లో సింగిల్ బటన్లో అన్ని కూడా అమర్చడం, హారన్, ఇండికేటర్స్, లైట్స్ అన్నీ కూడా ఒకటే దాంట్లో మనం క్లస్టర్ బోర్డులో ఇవ్వడం జరిగింది.
Okay sir. అమ్, ఉమ్, లైట్. సో ఇప్పుడు మళ్ళీ నేను ఈవెంట్లో కొత్తగా విన్నాను, ఎవరైతే మన ఫార్మర్స్ ఆ ట్రాక్టర్ పర్చేజ్ చేస్తారో వాళ్ళ పేరు కూడా మనకి ప్రొవైడ్ చేస్తారా?
ఎగ్జాక్ట్లీ అది కూడా చాలా ఉండింది. ఇప్పుడు సర్ నేమ్ కానీ పిల్లల నేమ్ కానీ వాళ్ళ పేర్లు కూడా కానీ మనం ట్రాక్టర్ డెలివరీ అయినాక మనకు వాళ్ళు ఎవరైతే పేరు అయితే పెట్టుకుందామని అనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది మనకు చెప్తే మనం సెవెన్ డేస్లో మనం లింక్ తోటి కంపెనీకి పంపిస్తాం.
ఆ, ఆ, ఉమ్,
మనకు స్టిక్కర్ అనేది వస్తుంది, స్టిక్కర్ వస్తుంది.
ఉమ్, స్టిక్కర్ ఉమ్,
స్టిక్కర్ వచ్చిన తర్వాత మనం ఆటోమేటిక్గా దీన్ని ఇక్కడ పుష్ చేయొచ్చు. ఎట్లా అయితే ఈ లోగోది ఎట్లా ఉందో, ఈ ఈ పేరుతో ఎట్లా ఉందో అదే టైప్ ఆఫ్ స్టిక్కర్ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో.
ఉమ్, ఉమ్, Free of cost.
Free of కాస్ట్లో మనకు ప్రొవైడ్ చేస్తుంది. సో దీనివల్ల మనకి ఎప్పుడు ఉన్నా మన పేరు ఇలా ఉండిపోతుంది,
ఉమ్. అంటే మన ట్రాక్టర్ కొనుక్కుంటే పాటు మెమరీ కూడా ఇలా ఉండిపోద్ది.
మెమరీ కూడా ఇలా ఉండిపోతుంది. సర్నేమ్ కానీ నాన్నగారి పేరు కానీ మన పిల్లల పేరు కానీ, సరే మనకు దేవుడు అంటే దేవుడు ఇష్టం అయితే దేవుని పేరు కానీ ప్రతి ఒక్కరి ఎవరి ఇష్టమైనా వాళ్ళ వాళ్ళ ఫేవరెట్ నేమ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. What ever వాళ్ళ వాళ్ళ ఫేవరెట్ నేమ్స్.
ఇది కూడా కస్టమర్లకు బాగుంటుంది చూడడానికి.
ఒకసారి మనకి వెనక పీటీఓ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ఈ ఫైనల్.
ఓకేనండి.
సార్ ఇప్పుడు ఇప్పుడు పీటీఓ కూడా మనకి సా- ఇదివరకు క్లచ్ నొక్కితేనే మనకి పీటీఓ రన్ అయ్యేది కదా గతంలో అయితే.
ఎస్ ఎస్ అవును.
ఈ మోడల్స్లో సపరేట్గా మోడిఫై చేసి అని చెప్పారు కదా, ఒకసారి పీటీఓ చూపించి చెప్తారు ఒకసారి?
అంటే ఇందులో కూడా సింగిల్ క్లచ్ ఉందండి. క్లచ్ తొక్కగానే పీటీఓ అయిపోతుంది.
ఆ, ఓకే.
ఒకటి ఒక రకం ఉంది బేసిక్ మోడల్లో.
ఉమ్,
హాఫ్ క్లచ్ తొక్కి గేర్లు షిఫ్ట్ అవుతుంది, పీటీఓ తిరుగుతూనే ఉంటుంది కాన్స్టెంట్గా.
ఉమ్, ఉమ్.
అది డ్యూయల్ క్లచ్ అంటారు.
Dual clutch.
అది కూడా ఈ ఆప్షన్ ఈ ట్రాక్టర్లో ఉంది.
ఉమ్,
క్లచ్ పీటీఓ రన్ అయ్యేటప్పుడు క్లచ్ మొత్తం తొక్కినా కానీ మన పీటీఓ కాన్స్టెంట్గా రన్ అవుతూనే ఉంటుంది.
ఉమ్,
ఎస్ఎల్ఏ పీటీఓ ఉంటుంది, ఇండిపెండెంట్గా లివర్ అనేది వస్తుంది.
ఎస్ఎల్ఈ. ఉమ్, ఉమ్.
సో లివర్ ఉండడం వల్ల మనం క్లచ్ పూర్తిగా తొక్కినా కానీ పీటీఓ తిరుగుతూనే ఉంటుంది కాన్స్టెంట్గా.
ఓకే,
సిఆర్ పీటీఓ కూడా మనకి ఇందులో లభ్యమవుతుంది ఈ మోడల్స్లలో.
లభ్యం అవుతుంది.